హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చిక్కుడుకాయ టమాటా అయితే వండుతున్నాను రండి ఫ్రెండ్స్. నాకు పొట్టి చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం అండి, కానీ ఈ లేతగానే ఉన్నాయండి, పెద్ద చిక్కుడుకాయలు అండి ఇవి. రండి కర్రీ చేసేద్దాం రండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి. రండి చేసేద్దాం రండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే పోసేసానండి. పచ్చిమిరపకాయలు ముందుగా వేపేసుకున్నామండి. చిక్కుడుకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. చిక్కుడుకాయలు టమాటాలు వేసేద్దాం. చిక్కుడుకాయలు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి చక్కగా. వాటర్ అయితే పోసేద్దామండి. బాబాయ్కి అయితే పెట్టేసాం ఫ్రెండ్స్.